నమస్తే, welcome to Volga News. నేను అనుష. టీడీపీ క్యాడర్ టీడీపీ పార్టీపై అసంతృప్తితో ఉన్నట్లు తెలుస్తోంది. దీనికి కారణం ఏంటంటే గతంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు వైఎస్ఆర్సీపీకి చెందిన నేతలైతే కానీ, లేదంటే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో పనిచేసిన అధికారులైతే కానీ, వీరిపై చూపించిన వివక్ష కానీ, లేదంటే వీరిపై చేసిన దాడులు కానీ, వీటన్నింటినీ కౌంటర్ ఇస్తూ ఇప్పుడు ఏదైతే కూటమి గవర్నమెంట్ వచ్చిందో వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా వాళ్ళందరికీ తగిన గుణపాఠం చెప్తారు అని చెప్పి కష్టపడి మేము అధికారంలోకి తీసుకొచ్చాం, ఎన్నో కష్టాలు పడ్డాం, లేదంటే ఎంతో మంది మా మీద దాడులు చేశారు, ఎన్నో రకాలుగా కష్టపడి కూటమిని అధికారంలోకి తీసుకురావడానికి మా సాయశక్తులా కృషి చేశాం. అయితే మొత్తానికి కూటమి గవర్నమెంట్ అధికారంలోకి వచ్చాక ఎవరైతే మా మీద దాడులు చేశారో, ఎవరైతే మా మీద తప్పుడు కేసులు పెట్టారో వీళ్ళందరి మీద కక్ష సాధించుకోవాలి అన్న ఒక ఇదైతే వాళ్ళకుంది. సో అది ఖచ్చితంగా తమ అధినేత తెలుసుకుంటారు, ఆ విధంగా అడుగులు వేస్తారని చెప్పి వీళ్ళందరూ అనుకున్నారు. అయితే మనం చూసుకుంటే ఆ విధంగా చంద్రబాబు నాయుడు అయితే ప్రస్తుతానికైతే ఆ విధంగా వెళ్లాలన్న ఆలోచనలో లేరు. సో దీంతో కేడర్ అంతా కూడా అసంతృప్తిగా ఉన్నట్లు తెలుస్తుంది. అయితే చంద్రబాబు నాయుడు ఎందుకు అలా లేరు అంటే మనం చూడొచ్చు, కూటమి గవర్నమెంట్ వచ్చి 50 రోజులు గడుస్తుంది. ఈ నేపథ్యంలో గవర్నమెంట్ వచ్చిన ఫస్ట్ డే నుంచే తమ కార్యకర్తల మీద దాడులు జరుగుతున్నాయని, లేదంటే రాష్ట్రంలో దౌర్జన్యం జరుగుతోందని, లా అండ్ ఆర్డర్ గాడి తప్పుతోందని, హత్యాయత్నాలు జరుగుతున్నాయని, హత్యలు జరుగుతున్నాయని చెప్పి వైఎస్ఆర్సీపీకి చెందిన నేతలు కానీ, లేదంటే వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కానీ చెప్తూ వస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆయన ఢిల్లీ వేదికగా జంతర్ మంతర్ వద్ద ధర్నా చేయడం, దీనికి ఆ ఇండియా కూటమికి సంబంధించిన చాలా మంది కీలక నేతలు వచ్చి మద్దతు తెలపడం, దేశవ్యాప్తంగా ఇది ఒక ఇష్యూ అయిపోయింది. సో ఈ నేపథ్యంలో చట్ట ప్రకారం ఏదైనా చేసినా కూడా ఖచ్చితంగా అది టీడీపీకి లేదంటే కూటమి గవర్నమెంట్కి మైనస్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. ప్రజల్లోకి అది పూర్తిగా వ్యతిరేకత వెళ్ళే అవకాశం ఉంది. అందువల్ల చంద్రబాబు నాయుడు చాలా సంయమనం పాటిస్తూ ఎవరి మీద కూడా పెద్దగా చర్యలు తీసుకోకుండా, ఏదైతే జగన్ గవర్నమెంట్లో అధికారులు ఎవరైతే ఉన్నారో కూడా వాళ్ళందరినీ కూడా ప్రస్తుతానికి చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారు. ఈ నేపథ్యంలో టీడీపీ కేడర్లో చాలా తీవ్రమైన అసంతృప్తి అయితే నెలకొని ఉంది. అంటే కొన్ని సిచ్యువేషన్స్ మనం ఆలోచిస్తే నిజమే కదా అని అనిపిస్తుంది. ఎందుకంటే మనం చూసుకుంటే సిఐడి విభాగం ఏదైతే ఉందో జగన్ గవర్నమెంట్లో ప్రత్యేకంగా కొల్లి రఘురామరెడ్డి, ఆయన ఐపీఎస్ అధికారి, ఆయనకు ఫుల్ పవర్స్ ఇచ్చి సిట్ని కేటాయించారనమాట. అంటే ఏదైతే టీడీపీలో ఎవరైనా ఏం చేసినా వాళ్ళ మీద కేసులు పెట్టడం, వాళ్ళని జైల్లో పెట్టించడం, ఈ విధంగా దానికోసం ప్రత్యేకంగా ఆయనకు ఫుల్ అధికారాలు ఇవ్వడం జరిగింది జగన్ గవర్నమెంట్లో. సో అప్పుడు చాలా టీడీపీలో అరెస్టులు జరగడం ఈ విధంగా జరిగాయి అనమాట. సో దానివల్ల వీళ్ళందరూ కూడా చాలా కోపంగా ఉన్నారు. కక్ష సాధించుకోవాలి, మళ్ళీ ఈ 5 ఏళ్ళు అయిపోతే ఏమవుతుంది, మనం రివెంజ్ తీర్చుకోలేమో అన్న ఒక బాధ అయితే టీడీపీ కేడర్లో కనిపిస్తోంది. అంతేకాకుండా ఇంకొక ఇన్సిడెంట్ మనం చూసుకుంటే జగన్ గవర్నమెంట్లో హత్యాయత్నం కేసులో నిందితుడిగా ఉన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తనయుడు మోహిత్ రెడ్డిని అరెస్ట్ చేసే క్రమం ఏదైతే ఉందో మనం ఒకసారి గమనించుకుంటే ఆయనకు లుకౌట్ నోటీసులు జారీ చేసి ఎయిర్పోర్ట్ లో అరెస్ట్ చేసి తిరుపతికి వచ్చాక 41A నోటీసులు ఇచ్చి విడుదల చేసేసారు. అయితే దీనిపై హత్యాయత్న సెక్షన్లు పెట్టి ఇలా నోటీసులు ఇచ్చి అరెస్ట్ చేయడం ఏమిటి? మోహిత్ రెడ్డిని ముందస్తు బెయిల్ పిటిషన్ సందర్భంగా హైకోర్టు న్యాయమూర్తి అయితే ఆశ్చర్యం వ్యక్తం చేయడం మనం చూసాం. అంటే న్యాయమూర్తే ఇలాంటి ఒక ఇన్సిడెంట్ ని తీసుకోలేకపోయారు, ఆశ్చర్యం వ్యక్తం చేశారు. సో ఇలాంటి ఇన్సిడెంట్స్ జగన్ గవర్నమెంట్ లో చాలా జరిగాయి. సో ఈ నేపథ్యంలో టీడీపీ కేడర్లో ఆ అసంతృప్తి ఉండడం సహజమే. కానీ తమ అధినేత పట్టించుకోవట్లేదా అంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు పట్టించుకుంటారు. దీని వెనుక చంద్రబాబు నాయుడుది మాస్టర్ ప్లాన్ ఉన్నట్లు తెలుస్తోంది. అయితే ప్రస్తుతానికి ఆయనైతే ఎవరైతే అధికారులు అప్పట్లో అలా చేశారో వాళ్ళందరినీ కూడా దారి తప్పిన అధికారులుగా భావించి వాళ్ళందరినీ కూడా పోస్టింగ్లు ఇవ్వకుండా అలా పక్కకు పెట్టారనమాట. అలాగే కొంతమందిని ఎవరైతే అప్పుడు టీడీపీ నేతలపై తప్పుడు కేసులు పెట్టారో వాళ్ళందరికీ కూడా క్రింది స్థాయి నుంచి ప్రక్షాళన చేస్తున్నారని తెలుస్తోంది. అయితే చట్ట ప్రకారం ఒకవేళ యాక్షన్ తీసుకున్నా ఇది ఏంటంటే ఖచ్చితంగా రాంగ్ గా వెళ్ళిపోతుంది, ప్రజల్లోకి రివెంజ్ పాలిటిక్స్ గా వెళ్ళిపోతుంది. ఆల్రెడీ ఆ విధంగా పోర్ట్రేట్ అయింది కాబట్టి ఇంకా చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తున్నారు చంద్రబాబు నాయుడు. అయితే దీని వెనుక అయితే పక్కా వ్యూహం ఉంది, ఒక పెద్ద ప్లానే వేశారంటే కార్యకర్తలు చిన్న చిన్న స్థాయి వ్యక్తుల్ని ఎందుకు పూర్తిగా పెద్ద చేపనే పట్టుకుంటే బాగుంటుంది కదా అన్న దిశగా చంద్రబాబు నాయుడు మనం చూసుకోవచ్చు. ప్రతి ఒక్కటి జగన్ గవర్నమెంట్ లో ఏదైతే నిర్ణయాలు తీసుకున్నారో ప్రతి ఒక్క దాని మీద విచారణలు వేయడం, వాటిని బయటకు తీయడం మనం చూస్తున్నాం. ఆ విధంగా జగన్ చుట్టూ ఉచ్చు బిగించి జగన్నే జైల్లో పెట్టేస్తే అయిపోతుంది కదా, చిన్న చిన్న కార్యకర్తల మీద ఎందుకు కక్ష సాధింపు అన్న దిశగా చంద్రబాబు నాయుడు ప్లాన్ చేసినట్లు తెలుస్తోంది. అంతేకాకుండా ఎవరైతే కీలక అధికారులు ఉన్నారో మనం చూసుకుంటే 57 మంది డిఎస్పీలను పక్కన పెట్టినట్లు తెలుస్తోంది. ఈ విధంగా నెమ్మది నెమ్మదిగా అడుగులు వేస్తూ వస్తున్నారు. ఎందుకంటే మనకు తెలుసు ఆయన చాలా విజనరీ లీడర్, దేనికి ఆవేశపడరు, చాలా స్లో అండ్ స్టడీగా చేస్తారు. ఆ విషయం కార్యకర్తలకు అర్థం కావట్లేదు. ఎందుకంటే కార్యకర్తలు అంత ముందు చూపుతూ ఉండరు. అందులో చంద్రబాబు నాయుడు ముందు చూపుని అందుకోవడం చాలా కష్టం కాబట్టి కార్యకర్తలుగా అన్ని అర్థం చేసుకోలేని పరిస్థితి. అయితే బాబు మైండ్లో అయితే మాస్టర్ ప్లాన్ ఉన్నట్లే తెలుస్తోంది. మరి మున్ముందు ఆ ప్లాన్ ఏంటో బయటకు వచ్చే అవకాశాలు అయితే గట్టిగా కనిపిస్తున్నాయి. Keep watching Volga News.